పంటరాసులపైన పవళించి లేచి తేట తటాకాల తీర్థములాడి తెలుగువాడవాడలకు వచ్చింది సంక్రాంతి.
సూర్యుడు మకర రాశిలో సంక్రమించే పుణ్యకాలమే మకర సంక్రాంతి. ఈ పర్వదినం రోజున చేసేటువంటి దానాలు ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. గుమ్మడి పండును భూమికి ప్రతీకగా చెప్తారు. మకర సంక్రాంతి రోజున పెరుగును తప్పనిసరిగా దానం చేయాలని ఒక కథను చెప్తారు మన పెద్దవారు. ఒకనాడు ద్రోణాచార్యుడు బయటకు వెళ్ళినటువంటి సమయంలో ఆశ్రమంలో కృపి ఒకతే ఉంటుంది. దూర్వాస మహాముని సమితులం కోసం అన్వేషిస్తూ ఆ మార్గంలో ప్రయాణిస్తారు. వచ్చినటువంటి మనుని చూసి కృపి పూజించి తన పేదతనాన్ని చెప్పుకుంటుంది. ఒక ముసలి ఆవు తప్ప తమకు ప్రపంచంలో ఆస్తి ఏమీ లేదని చెప్పి బాధ వ్యక్తం చేస్తుంది. సంక్రాంతి పర్వదినం రోజున పెరుగును దానం చేయమని ఉపదేశిస్తారు ముని. నందుని ఇంట యశోద ఈ విధంగానే చేసి శ్రీకృష్ణుని పుత్రునిగా పొందింది. ఈనాడు మకర సంక్రాంతి కావున ఈనాడే ఈ కార్యాన్ని నిర్వర్తించాల్సిందని ముని ఉపదేశిస్తారు. ఆ విధంగానే కృప నిర్వహించి అశ్వత్థామను సంతానంగా పొందుతుంది. ఈనాడు సూర్యుణ్ణి ఆరాధించి కూష్మాండాన్ని, వస్త్రాలను సద్బ్రాహ్మణునికి దానమివ్వాలి. దక్షిణాయగత పాపాలన్నీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో పోగొట్టుకోవాలి. అందుకే ఈనాడు సూర్యుడిని ఉపాసన చేస్తారు. శ్రీ మహావిష్ణువు ఆదివరాహ అవతారంలో నీటి లోపల దాగి ఉన్నటువంటి భూమండలాన్ని తన కోరల పైకెత్తి పైకి తీసుకొచ్చినటువంటి శుభదినంగా సంక్రాంతిని నిర్వహిస్తారు. దానికి ప్రతీకగానే గుమ్మడి పండును బ్రాహ్మణునికి దానం ఇవ్వడం జరుగుతుంది. ఇలా మా ఇంట్లో పెద్ద పండుగను చాలా ఆనందంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి మీరు ఎలా చేసుకున్నారు? మీ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీరు మా ఇంటి పురోహితులు, వేద పండితులు. మా ఇంట్లో జరిగేటువంటి ఏకాదశి అంటే మేము ఏకాదశికి ఉపవాసం చేసి ద్వాదశి పారాయణ చేస్తాం. దానికి కూడా వీరే విచ్చేస్తారు. ఆ రోజు మధ్యాహ్నం మాకు ఇంకా ఆనందాన్ని కలిగించిన దృశ్యం ఏంటంటే బసవన్న రాక. గంగిరెద్దుల మేళాన్ని గురించి ఒక కథ చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. దాన్ని తప్పకుండా పెద్ద పండుగ నాడు వినాలి అని చెప్తూ ఉంటారు. అదేమిటంటే పూర్వం గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవట. అయితే అతను శివుణ్ణి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. శివుడు అసలే బోళాశంకరుడు కదా, తపస్సుకు మెచ్చుకున్నాడు. ఏం వరం కావాలో కోరుకోనాయన అని అడిగాడు. అడిగితే ఇంకేముంది స్వామి, అక్కడ ఇక్కడ ఉండడం కాదు, నా యొక్క ఉదర భాగంలో అంటే బొజ్జలో ఉండి నువ్వు చక్కగా నన్ను అనుగ్రహించు స్వామి అని కోరుకున్నాడు. ఈ శంకరుడు కూడా వరం ఇచ్చేశాడు, సరేనన్నాడు. ఈ విషయాలు ఏమీ తెలియవు మిగిలిన దేవతలకి. తర్వాత శ్రీ మహావిష్ణువు విషయాన్ని గ్రహిస్తాడు. ఆహా, ఇట్లా జరిగిందా అని చెప్పి ఆయన వేషం మార్చుకుని నందిని ఇతర దేవతల్ని అందరినీ తీసుకుని చక్కగా మంగళ వాయిద్యాల్ని చేతబూని ఈ గజాసురుడు అనేటువంటి ప్రాంతానికి వచ్చి ఒక ప్రదర్శన చేస్తారనమాట. ఆ ప్రదర్శనకి మెచ్చుకున్నటువంటి గజాసురుడు, ఇంకేమైనా వరం కోరాలంటే కోరుకోండి, నేను చాలా ఆనందపడ్డాను మీరు చేసినటువంటి ఈ కార్యక్రమానికి పరమానందభరితనయ్యాను కాబట్టి ఏమైనా వరం కోరుకోండి అంటే, అదిగో నీ యొక్క బొజ్జలో దాగి ఉన్నటువంటి శివుణ్ణి మాకు ఇచ్చేవయ్యా అని చెప్పి శ్రీ మహావిష్ణువు అడగడంతో అట్లా మళ్ళీ శివుడు మామూలుగానే బయటికి రావడం జరుగుతుంది. ఈ కథనందరూ కూడా తప్పకుండా వినాలి ఆ రోజున అని చెప్పి పెద్ద పండుగ రోజున చెప్తూ ఉంటారు. ఈ గంగిరెద్దుల మేళం వాళ్ళు ఇచ్చేటువంటి ఆశీర్వచనం అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత రాజమండ్రిలోని ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం. చాలా బాగుంటుందండి ఇస్కాన్, వెన్నెల వెలుగులో మెరిసిపోయిందని చెప్పాలి. ఇది మధ్యాహ్నం వేళ మీ అందరం మొబైల్స్లో బిజీగా ఉండి రీల్స్ అవి చూడడం మానేసి చక్కగా వైకుంఠపాళి ఆడుకున్నాం. ఎప్పుడైనా సరే గెలుపు ఓటమిల్ని జీవితంలో సమానంగా తీసుకోవాలి. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇలా వైకుంఠపాళీలు అవి ఆడడం నేర్పించడం వల్ల వాళ్ళ జీవితంలో గెలుపు ఓటమిని సమానంగా తీసుకోగలిగేటువంటి నేర్పరితనం కలుగుతుంది. పిల్లలకి మొబైల్ అలవాటుని దూరం చేయాలంటే ఇదిగో ఇలాంటి ఆటలన్నీ కూడా ప్రవేశపెట్టాలండి. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ పాచికలు ఇలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి, గవ్వలు ఇలాంటివి చక్కగా కొని వాళ్ళతో ఆడడానికి ప్రయత్నం చేయండి. కేవలం పిల్లలతోనే కాదండి, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళతో కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కేవలం లైఫ్లో పరుగులు పెట్టడమే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళతో ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, అది కూడా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్నాం అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. ఈ ఆటను ఎంతమంది ఆడారు, లేదా ఇంట్లో ఇప్పటికే ఆడుతున్న వాళ్ళు ఎంతమంది, ఇది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel Chaganti Malathi Telugu.